రేపే శుక్రవారము, అలానే మహాలయ పౌర్ణమి. దీనినే భాద్రపద పౌర్ణమి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయాలలో ఒక్క రూపాయితో ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. మీకు ఉండే చెడు ప్రభావాలు, కష్టాలు, ఆర్థిక సమస్యల నుండి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ఈ సృష్టిలో దైవశక్తి ఉంది అనేది ఎంత సత్యమో దుష్టశక్తి ఉంది అనేది కూడా అంతే సత్యం. ఎందుకంటే కనిపించని దైవాన్ని ఏ విధంగానైతే నమ్ముతూ ఉన్నామో కనిపించని చెడు దుష్టశక్తిని కూడా అదే విధంగా నమ్మాలి. మరి ఎన్నో పూజలు చేసి దైవాన్ని మన కోరికలు తీర్చమని అడుగుతూ ఉంటాము. అలానే మనపై ఉన్న నెగటివ్ ఎనర్జీ, దుష్టశక్తి ప్రభావాన్ని తొలగించడానికి పౌర్ణమి రోజుల్లో చిన్న చిన్న పరిహారాలను పాటించాలి. అమావాస్య పౌర్ణమి రోజుల్లో చేసే పరిహారాలకి మంచి ఫలితం వస్తుంది. మనపై ఉన్న దృష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష వంటి సమస్యల నుండి బయటపడగలుగుతాము. ఒక్క రూపాయి అనేది చాలా విలువైనటువంటి నాణెం. మనం ఎన్ని kotlu సంపాదించినా రూపాయి నుండే ప్రారంభం అవుతుంది. మనం ఎన్ని kotlu సంపాదించినా అందులో నుండి ఒక రూపాయి తగ్గితే దాని విలువ అనేది మారుతుంది. కాబట్టి రూపాయి చాలా విలువైనటువంటిది. రూపాయే కదా అని ఎప్పుడూ తక్కువగా చూడకూడదు. రూపాయి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. చిల్లర నాణాలను నెగ్లెక్ట్ అంటే నిర్లక్ష్యం చేసేవారికి లక్ష్మీదేవి కటాక్షం అనే కలగదు. అలానే పౌర్ణమి రోజు ఈ రూపాయితో పరిహారం చేయటం వల్ల మీకు ఉండే ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. డబ్బు అనేది నాలుగు దిక్కుల నుండి వస్తూనే ఉంటుంది. రాత్రికి రాత్రే మన దరిద్రం అంతా తొలగిపోతుంది. జాతకంలో ఉండే దోషాలు పూర్తిగా పోతాయి. అంతేకాదు చెడు శక్తి యొక్క ప్రభావాలు, నెగటివ్ ఎనర్జీ, చెడు గాలి, దుష్టశక్తి ప్రభావాలు అనేవి తొలగిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. సహజంగా రాత్రి సమయాలలో లక్ష్మీదేవి భూలోకానికి వస్తుంది అని, అందులోనూ పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవి భూలోకానికి వస్తుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. మరి రాత్రి సమయాలలో ఒక్క రూపాయితో ఏ రకమైనటువంటి పరిహారాలు చేస్తే కోట్ల రూపాయలు సంపాదించే మార్గాలు కనిపిస్తాయో, మన మనస్సు, శరీరం చాలా శక్తివంతంగా, అంతేకాదు చాలా ధైర్యంగా, ఆనందంగా, మంచి మంచి ఆలోచనలతో విజయం వైపు అడుగులు వేస్తాయో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం.
ఈ ప్రపంచంలో ప్రతి మనిషి డబ్బు సంపాదించడానికే ఎన్నో రకాల కష్టాలను పడుతూ ఉన్నాడు. అంతేకాదు, కష్టాలతో పాటు రకరకాల సమస్యను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. కొన్నిసార్లు విజయం సాధించే ముందు చాలా కష్టం అనేది ఎదురవుతూ ఉంటుంది. ఆ కష్టాన్ని ఏ మనిషి అయితే ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగుతారో ఆ వ్యక్తి తన జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. అంతటి ధైర్యం మరి రావాలి అంటే తప్పనిసరి దైవానుగ్రహం ఉండవలసిందే. దైవాన్ని నమ్ముకొని ధైర్యంగా ముందుకు సాగితే ఆ వ్యక్తి తాము ఊహించలేని అద్భుత ఫలితాలను పొందగలుగుతారు. ఇక తమ జీవితంలో ఆర్థిక సమస్యలు అనే కష్టాలు అనే మాటకు చోటే ఉండదు. అయితే రేపు శక్తివంతమైన పౌర్ణమి రోజు మనపై ఉన్న దుష్టశక్తి ప్రభావాన్ని, నరదృష్టిని ఏ విధంగా తొలగించుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. పౌర్ణమి రోజుల్లో మంచైనా చెడైనా రెండూ మనకి తగలడం జరుగుతుంది. అనుకోకుండా ఏదైనా పనిపైన బయటికి వెళ్ళే సమయంలో పౌర్ణమి రోజు దుష్ట గాలులు అనేవి మనల్ని సోకుతూ ఉంటాయి. అప్పుడు మనం ఏ పని చేయకుండా ఉండటం జరుగుతుంది. అంతేకాదు, ఏ పని చేయబుద్ధి కాకపోవటం, ఎప్పుడు బద్ధకంగా ఇంట్లోనే ఉండటం, ఏ పనిపైన ఆసక్తి లేకపోవటం, ఒక లక్ష్యం అంటూ లేకపోవటం, ఇలా పని మీద అసలు మనకు ధ్యాసే లేకపోవటం వంటి సమస్యలు వస్తూ ఉంటాయి. సంపాదించడానికి ఏ మార్గాలు కనిపించవు. ఒకవేళ అతి కష్టం పైన సంపాదించిన ఆ సంపాదించిన సొమ్ము కూడా నిలవకపోవటం, ఇలా రకరకాల సమస్యలతో రకరకాల వ్యక్తులు ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. అలాంటి వ్యక్తులు సమస్యల నుండి బయటపడాలి అంటే రేపు అత్యంత శక్తివంతమైనటువంటి మహాలయ పౌర్ణమి రోజు రాత్రి పడుకునే ముందు ఒక్క రూపాయితో ఈ చిన్న పరిహారాన్ని చేయండి. అలానే ఈ పౌర్ణమి రోజు చేసే దానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. దానం, ధర్మం సహజంగానే మంచి ఫలితాన్ని ఇస్తాయి. సనాతన ధర్మాల ప్రకారం దానానికి చాలా మంచి ప్రాముఖ్యత ఉంది. దానం ఏ వ్యక్తి అయితే చేస్తారో ఆ వ్యక్తికి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అని. అలానే గోమాతకి ఏదైనా ఆహారాన్ని పౌర్ణమి రోజు, అమావాస్య రోజు పెడితే చాలా మంచి ఫలితంతో లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రం వివరిస్తుంది. అయితే పరిహారం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పరిహారం కోసమని ఒక రూపాయి నాణాన్ని తీసుకోండి. రూపాయి నాణెం అనేది ఎలా ఉన్నా పర్వాలేదు. అంటే మనకు రెండు మూడు రకాల రూపాయి నాణాలు ఉంటాయి కదా.
అందులో ఏదైనా సరే ఒక రూపాయి నాణ్యాన్ని తీసుకోండి. ఆ నాణాన్ని తీసుకొని మీ ఎడమవైపు, ఆడవాళ్ళు అయితే ఎడమ చేయిలో పెట్టుకోండి, మగవారు అయితే కుడి చేయిలో పట్టుకోండి. తరువాత ఒక గాజు గ్లాసుని తీసుకోండి. ఈ గాజు గ్లాసు అంటే మనకి నెగిటివిటీని తొలగించడంలో ముందుంటుంది. ఇక గాజు గ్లాసు తప్ప స్టీలు, ఇత్తడి ఏవైనా వాడవచ్చా అని మీకు సందేహం కలగవచ్చు. కానీ నిజానికి గాజు గ్లాసు మాత్రమే దుష్టశక్తి ప్రభావాన్ని తొలగించి దైవశక్తి అనుగ్రహాన్ని పెంచుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారానికి గాజు గ్లాసుని మాత్రమే వాడండి. ఇక గాజు గ్లాసుని తీసుకొని అందులో శుభ్రమైనటువంటి నీరుని పోసి అలానే గుప్పెడు రాళ్ల ఉప్పుని వెయ్యండి. అలా వేశాక మీరు ఏదైతే ఎడమ చేయిలో, ఆడవారు ఎడమ చేయిలో, మగవారు కుడి చేయిలో రూపాయి కాయన్ని పట్టుకొని దానిని మీ తల చుట్టూరా ఏడు సార్లు తిప్పుకోండి. దిష్టిని ఏ విధంగానైతే తిప్పుకుంటామో ఆ విధంగా తిప్పుకొని మీకు ఉండే సమస్యలను ఒకసారి తలచుకోండి. ఆ సమస్యలన్నీ తీరాలి అని ఇష్ట దైవాన్ని నమ్ముకొని ఆ దైవాన్ని వేడుకోండి. అలా చేశాక ఈ రూపాయి కాయన్ని ఆ గాజు గ్లాసులో ఉండే ఉప్పు నీటిలో వేయండి. అలా వేస్తే గనక మీకు ఉండే కష్టాల నుండి బయటపడగలుగుతారు. అంతేకాదు, ఆర్థికంగా ఎన్నో ఎన్నో కష్టాల నుండి బయటపడడమే కాదు, మీపై మీ ఇంటిపై ఉన్న నెగటివ్ ఎనర్జీ ఆ ఉప్పు నీరు మొత్తం లాగేసుకుంటుంది. ఖచ్చితంగా అందులో దొడ్డుప్పుని మాత్రమే వాడండి. దానికి మాత్రమే చెడు శక్తిని లాగేసుకునే శక్తి అనేది ఉంటుంది. అలానే దైవానుగ్రహాన్ని పెంచే శక్తి కూడా ఉంటుంది. ఇక ఈ రూపాయి నాణెం అలానే దొడ్డుప్పు నీటితో ఈ పరిహారాన్ని రేపు చేస్తే దరిద్రమంతా పోయి అదృష్టం మిమ్మల్ని పడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.